పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి కాబట్టి శారీరకంగా మానసికంగా ఆయన బాగానే ఉన్నారా లేదని తెలుసుకునే హక్కు అయితే ఖచ్చితంగా ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడికి ఉంటుంది. సో మరీ ముఖ్యంగా ఆయన మెంటల్ బ్యాలెన్స్ బాగానే ఉందా లేదా అని డెఫినెట్లీ అందరూ కూడా తెలుసుకోవాలి. అటువంటి అది కనుక సరిగ్గా లేదనుకోండి, వాళ్ళ చేతిలో అధికారం ఉంటే ప్రజలకు ఎంత ఇబ్బంది. ఇప్పుడు ఈ డౌట్ ఎవరికైనా కలగాలి. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, మా నాన్నమ్మ దీపారాధన కోసం దీపం వెలిగిస్తే అందులో సిగరెట్ వెలిగించుకొని మా నాన్న దయ్యం లేదు దేవుళ్ళు లేవు అని చెప్పి ఆయన అంత అట్లాంటి అబ్బా మా నాన్న అని చెప్పి ఆయన అన్నాడుగా. వాళ్ళ నాన్నమ్మ దీపారాధన కోసం సిగరెట్ దీపం వెలిగిస్తే వీళ్ళ నాన్నగారు సిగరెట్ వెలిగించేవాళ్ళట. అండ్ కాసేపటి క్రితం ట్వీట్ పెట్టారు. అంటే ఇప్పుడు ఈయన తమిళనాడు రాజకీయాల్లో ఫుల్గా అక్కడ అన్నాడీఎంకేని అధికారంలోకి తీసుకురావడం కోసం ఈ అంతర్జాతీయ నాయకుడు చాలా కష్టపడుతూ ఉన్నారు. సో అంతంగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే ఏడా గెలవలేడు. తెలుగుదేశం పార్టీ వద్దనుకుంటే, దాని నుంచి దూరం జరిగితే, వాళ్ళు ఈయనను పట్టించుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గం నుంచి కూడా సొంతంగా ఇక్కడ గెలవలేడు. ఈయన పార్టీ నుంచి ఈయనే గెలవలేడు, వేరే వాళ్ళకి అది పక్కన పెట్టి ఎవరైనా గెలిస్తే వాళ్ళు స్వతహాగా ఒకరిద్దరు వాళ్ళ బలం మీద గెలవాలేము. ఈయన పోయి ఇంకా తమిళనాడు రాజకీయాల్లో ఏలు పెట్టేసి అంతర్జాతీయ నాయకుడు అని ఈయనకైనా ఫీల్ అయిపోతూ ఉన్నాడు. అదేదో అంటారే తెలుగులో సామెత, పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగిందట. ఇటువంటి వాళ్ళని అధికారంలో కూర్చోబెడితే మొత్తం రచ్చ రచ్చ పెంట, మొత్తం పక్క రాష్ట్రాలతో లేనిపోని పెంట, రాష్ట్రంలో లేనిపోని పెంట, గట్లుంది ఈయన పరిస్థితి. ఇప్పుడు తమిళ రాజకీయాల్లో అక్కడ వేలు పెట్టి అబ్బా నన్ను మించిన జాతీయ నాయకులు లేడని చెప్పి పెద్ద తెగ ఫీల్ అయిపోతున్నాడు కదా. అందుకని చెప్పి తమిళనాడు గురించి వరుస పెట్టి ట్వీట్లు, 2 గంటల కింద ఒకటి పెట్టాడు, ఇప్పుడు ఒకటి పెట్టాడు. ఏమంట ట్వీటు, తమిళనాడు అనేది ఎంతోమంది సన్యాసులకు ఏమంటారు గురువులకి దేవతలకి ఇదంతా కనుక నిలయమట. వీళ్ళ నాన్నగారు రామకృష్ణ పరమహంస, వివేకానంద, ఇంకో పేరు ఏదో పెట్టారు. వాటికి అరవీర భయంకరమైన భక్తుడట వాళ్లకు వీళ్ళ నాన్నగారు. ఎక్కడో రాంచి నుంచి ఇంకెక్కడి వరకు వీళ్ళ నాన్నగారు ఏదో దీక్షలు చేశారట. 1980-90 కాలంలో అయితే వీళ్ళ నాన్నగారు రెగ్యులర్గా వెళ్ళొచ్చే వాళ్ళట. తమిళనాడు అనేది ప్రసిద్ధి అట. వీళ్ళ నాన్నగారు అరవీర భయంకరమైన భక్తుడట అని ట్విట్టర్ రాసుకుంటూ వచ్చారు. ఇంత దారుణమా? మీరు ఈయనే చెప్పాడు కదా స్వామి, వాళ్ళ నాన్నమ్మ దీపారాధన కోసం దీపం మండిస్తే వీళ్ళ నాన్న సిగరెట్ వెలిగిస్తాడని. ఇప్పుడేమో మా నాన్న అరవీర భయంకరమైన భక్తుడు అంటాడు. అందుకే అంటూ ఉన్నా, ఇప్పుడు మాట్లాడింది రేపటి గుర్తుకుండట్లే, మధ్యాహ్నం మాట్లాడింది రాత్రి గుర్తుకుండట్లే. సో డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ పౌరులు తెలుసుకోవాలి, ఈయన ఆరోగ్యం బాగానే ఉందా, మానసిక స్థితి బాగానే ఉందా. మరి లేకపోతే ఎట్లా కుదురుతుంది? స్టెబిలిటీ లేదు, మర్చిపోతున్నాడు.
మొన్న ఇలా చెప్పిన ఆయన సంగతి మర్చిపోయినట్టున్నాడు పాపం, ఇప్పుడు ఇంకేదో చెబుతూ వస్తున్నాడు. మరి డెఫినెట్లీ ఏం అధికారం ఏంటి, ఎవరి చేతిలో వాళ్ళ చేతిలో అధికారం ఉండి ఎట్లా కుదురుతుంది? చంద్రబాబు నాయుడు గారు, మీ క్యాబినెట్లో ఒక మినిస్టర్ పరిస్థితి ఏంటో ఒకసారి మీరు కాన్సన్ట్రేట్ చేయండి సార్, ఆయన పరిస్థితి ఏంటో. అరే ఎంత రాజకీయ నాయకుడైనా మాట మారుస్తాడంటే అది ఒక రకం, కానీ ఈయన మాట కాదు, ఇంక అన్నీ మార్చేస్తున్నాడు. అసలు గుర్తుకుండట్లేదు ఆయనకు, ఆయన గుర్తుకుండట్లేదు. లేదు ఈయన అంతర్జాతీయ రాజకీయ నాయకుడు, అవే రాజకీయాలు చేసుకుంటాడు, పూటకు ఒక మాట మాట్లాడతాడు, ఇది కూడా రాజకీయ వ్యూహమే, మీరేం భయపడకండి, ఆయన మెంటల్ బ్యాలెన్స్ బాగానే ఉందని చెబుతారా? మరి ఇటువంటి వాళ్ళకి అధికారం ఎందుకబ్బా? ఆయన తీసి పక్కన పెట్టేయండి, ఆయన పని ఏందో ఆయన చేసుకుంటాడు, అధికారము ఆయనకెందుకు? ఏం చేస్తున్నాడు ఇక్కడికి వచ్చి ఆయన? ఏం చేస్తున్నాడు స్వామి ఆయన? ఎలగబెట్టమనండి, తమిళనాడుకు పోయి, కేరళకు పోయి, ఇంకేడికన్నా పోయి ఎలగబెట్టమనండి, పొమ్మనండి అక్కడికి పోయి. ఇదేం దరిద్రం స్వామి రాష్ట్రానికి, ఇదేం దరిద్రం రాష్ట్రానికి. పక్క రాష్ట్రాలతో గొడవలు పెట్టి అక్కడికి పోయి అరే ఎట్లన్నా పోనీ. మొన్న మాట్లాడిన మాట ఈరోజు పూర్తిగా, మొన్న ఈస్ట్ అయితే ఈరోజు వెస్ట్, మొన్న సౌత్ అయితే ఈరోజు నార్త్, పూర్తిగా డెడ్ ఆపోజిట్లో ఎట్లా మాట్లాడుతున్నాడు? ఈయనకి ఏదో ఒక లోపం ఉంది మొత్తం మీద. ఆ లోపం మీద తెలుసుకోవాల్సిన హక్కు అయితే రాష్ట్ర ప్రజలకు ఉంది. చెప్పాలి మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని. మొన్నట్లానే ఈరోజు ఇట్లా, రేపు ఇంకోటి మాట్లాడతాడు. ప్రతి ఎన్నికలకు ఒక జెండా ఎజెండా గుడ్డలు మార్చుకుంటాడు, గుడ్డలు మారుస్తాడు. ఒకసారి కాకి, ఒకరోజు ఎర్ర, ఒకసారి కాషాయం, ఏందో ఆయన గుర్తుపెట్టిన గుడ్డలు కట్టుకుంటాడు. ఆయన ఏ గుడ్డలన్నా కట్టుకొని పోనీయండి, గుడ్డలు కట్టుకొని లేకపోతే కట్టుకోని, అంటే వేరే గుడ్డలు ఏమైనా వేసుకొని మనకు ఏం సంబంధం లేదు. ఇట్లాంటిది ఏంది? ఒక ఉప ముఖ్యమంత్రి అనే డిసిగ్నేషన్తో ఉండి మెంటల్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంది అనే విధంగా ఒక మాట మాట్లాడకపోతే ఎట్లా కుదురుతుంది? ఇబ్బందికరమే ఉన్నట్లుంది ఆయనతోటి. చెక్ చేసుకోవాలి కదా, ముఖ్యమంత్రి గారన్నా చూసుకోవాలి మరి. ఒకసారి పిలిచి అడగాలని అడగాలి, ఏంది ఇదంతా అని. రోజుకు ఒక్కొక్క మాట ఎట్లా మాట్లాడతారు స్వామి, అంతా బాగున్న వాళ్ళు ఏమో మరి.